Tirupati ఆధ్యాత్మిక నగరం బోగస్ ఓటర్ కార్డుల తయారీకి కేంద్రంగా మారడం దురదృష్టకరమని రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు.
భారతదేశంలో అపారమైన ప్రతిభ ఉంటే కానీ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు కాలేరని, అటువంటి వీరు రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు తలొగ్గి తాత్కాలిక ప్రయోజనాలకు ఆశపడి సమాజంలో గౌరవాన్ని, వ్యక్తిగత జీవితాన్ని కలుషితం చేసుకుని పౌర సమాజం చీకొట్టేలా, ప్రజాస్వామ్యం నవ్వుల పాలయ్యేలా ఎందుకు తయారవుతున్నారో ఓసారి ఆత్మవిమర్శ చేసుకోవాలన్నారు. Tirupati ఆధ్యాత్మిక నగరం బోగస్ ఓట్లకు కేరాఫ్ అడ్రస్ గా మారిందని, ముప్పై నాలుగు వేల EPIC bogus election photo identity కార్డులను రాజకీయ నాయకుల ఒత్తిళ్లతో అధికారులు తయారు చేశారని, సాక్షాత్తు కేంద్ర ఎన్నికల సంఘం సాక్ష్యాధారాలతో సహా ఐఏఎస్, నగరపాలక సంస్థ, రెవెన్యూ అధికారులతో పాటు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను సస్పెండ్ చేయడం దేశ ప్రజలంతా గమనిస్తున్నారని అన్నారు. Tirupati లో ఇటీవల జరిగిన పార్లమెంట్, ఎమ్మెల్సీ, నగరపాలక సంస్థ ఎన్నికలతో పాటు ఎన్నికల కమిషన్ ఆదేశాలతో జరిగిన ఓటర్ల జాబితా చేర్పులు మార్పులలో కీలక పాత్ర పోషించిన జిల్లా అధికార యంత్రాంగం, నగరపాలక సంస్థ సంయుక్తంగా ప్రజాస్వామ్యం నవ్వుల పాలయ్యేలా చనిపోయిన వారి స్థానంలో బతుకున్న వారి ఫోటోలను చేర్చడం, అలాగే ప్రతిపక్ష పార్టీల సానుభూతి పరుల ఓట్లను తొలగించడం దుర్మార్గమైన చర్య అని విమర్శించారు. Tirupati, చంద్రగిరి, శ్రీకాళహస్తి నియోజకవర్గాలకు సంబంధించి అర్బన్, రూరల్ మండలాలలో సుదీర్ఘకాలంగా తిష్టవేసి పనిచేసిన రెవెన్యూ అధికారులను సైతం కేంద్ర ఎన్నికల సంఘం, కేంద్ర నిఘా సంస్థల ద్వారా విచారణకు ఆదేశిస్తే వారి అక్రమ ఆస్తులతో పాటు నమ్మలేని నిజాలు వెలుగులోకి వస్తాయన్నారు. Tirupati కేంద్రంగా ముప్పై నాలుగు వేల బోగస్ ఫోటో ఓటర్ల తయారీ కోసం ఏ ఫోటో స్టూడియోలో బోగస్ వ్యక్తుల ఫోటోలు తీశారు, ఏ జిరాక్స్ సెంటర్లో ముప్పై నాలుగు వేల బోగస్ ఓటర్ గుర్తింపు కార్డులను తయారు చేశారు, Tirupati నగరపాలక సంస్థ కార్యాలయం కేంద్రంగా నగరంలో ఎక్కడెక్కడ ప్రైవేటు కార్యాలయాలు ఓపెన్ చేసి బోగస్ ఓటర్ కార్డుల తయారీ కేంద్రాలు ప్రారంభించారు అన్నదానిపై కేంద్ర నిఘా సంస్థలు దృష్టి సారించాలన్నారు. Tirupati నగరపాలక సంస్థలోని మరికొంతమంది ఉన్నతాధికారులతో పాటు అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు బోగస్ ఓటర్ కార్డుల తయారీలో భాగస్వాములయ్యారా? ఇంటి దొంగలను ఈశ్వరుడైనా పట్టలేరంటారు. అలాంటి వారిపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. రాజకీయ పార్టీలు నాయకుల మాటలు నమ్మి కొంతమంది అధికారులు బలిపశువులవుతున్నారని, ఉద్యోగాలు కోల్పోయి కుటుంబాలు వీధుల పాలవుతున్నా అక్రమంగా లబ్ధి పొందిన ఏ రాజకీయ పార్టీ కానీ నాయకుడు కానీ సస్పెండ్కు గురైన వారి వైపు కన్నెత్తి చూడడం లేదని, కనీసం ఫోన్లలో కూడా అందుబాటులోకి రాకపోవడం ఇతర ఉద్యోగస్తులు గమనించాలన్నారు. రాష్ట్రంలో వివిధ శాఖలలో పనిచేస్తున్న ఉన్నతాధికారులు, ఉద్యోగస్తులు, వాలంటీర్లు స్వార్థ రాజకీయ పార్టీల నాయకుల స్వప్రయోజనాల కోసం ప్రజాస్వామ్యాన్ని తూట్లు పొడిచేలా తప్పు చేసే ముందు తమ కుటుంబాన్ని గుర్తు చేసుకోవాలన్నారు. Tirupati చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ముప్పై నాలుగు వేల బోగస్ ఎపిక్ కార్డుల తయారీ కారణంగా ఉన్నతాధికారులు, ఉద్యోగస్తులు, కింది స్థాయి సిబ్బంది సస్పెండ్ అవడంపై పౌర సమాజం స్పందించాలని, Tirupati కే మాయని మచ్చ అని నవీన్ కుమార్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు.
కనీసం మీరు సస్పెండ్ అయిన తర్వాత ఏ పార్టీ అయితే, ఏ నాయకుడికైతే మీరు దొంగ ఓట్లు చేర్చేదానికి సహకరించారో ఈరోజు ఆ నాయకులు ఎవ్వరు కూడా మీ వైపు కన్నెత్తి చూడరు, మీకు సహకరించరు అన్న విషయాన్ని, వాస్తవాన్ని గ్రహించాలి. ఈరోజు నేను ఒకటే అడుగుతున్నా, Tirupati ఎన్నికలు జరిగాయి, పార్లమెంట్ ఎన్నికలు, ఎమ్మెల్సీ ఎన్నికలు, మొన్న ఎమ్మెల్యే ఎన్నికలకు ముందు ఓటర్ల జాబితా తయారీ, వీటిల్లో ముప్పై నాలుగు వేల బోగస్ ఓట్లు, ఎపిక్ కార్డ్స్ అంటే ఈరోజు ఎలక్షన్ ఫోటో ఐడెంటిటీ కార్డులు ముప్పై నాలుగు వేల బోగస్ ఓట్లని చేర్చారని చెప్పని ఐఏఎస్ అధికారిని, ఈరోజు అడిషనల్ కమిషనర్గా పనిచేసినటువంటి ఒక అధికారిని ఈరోజు సస్పెండ్ చేశారు. అదేవిధంగా రెవెన్యూ శాఖలో సస్పెండ్ చేశారు. చిన్న స్థాయి ఉద్యోగస్తులు అవుట్సోర్సింగ్ వాళ్ళని సస్పెండ్ చేశారు. మరి నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఈ ముప్పై నాలుగు వేల ఎపిక్ కార్డ్స్ ఎక్కడ ప్రింట్ చేశారు? ఆ ఫోటోలు ఎక్కడ, ఏ స్టూడియోలో తయారు చేశారు? దీని వెనకలు ఉన్నటువంటి సూత్రధారులు ఎవరు? వాళ్ళని బయటకు తీసుకురండి. వాళ్ళని వదిలేసి ఈరోజు అధికారులు తప్పు చేశారు. ఈరోజు అధికార పార్టీయా ప్రతిపక్ష పార్టీయా కాదండి, నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, అన్ని శాఖల ఉద్యోగస్తులకు ఏ పార్టీ నాయకుడు కూడా మీకు సహకరించడు. మీరు తప్పు చేస్తే ఆ శిక్ష మీరే అనుభవించాలి.